ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు, శుభాలు తెలియజేసుకుంటూ ఈ సమయంలో మనము ఒక హీబ్రూ పదాన్ని గురించి మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనము ఒక వచనాన్ని చదువుకుందాం. చూడండి, కీర్తనల గ్రంథము 61వ అధ్యాయము మొదటి వచనంలో ఒక భక్తుడు ఇలా ప్రార్థన చేస్తున్నాడు. దేవా, నా మొర ఆలకింపుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. దేవా, నా మొర ఆలకింపుము, నా ప్రార్థనకు నీ చెవి యొగ్గుము అని భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. ఈ ఆలకింపుము అంటే విను అని అర్థము మనకు తెలుసు. అలాగే చెవి యొగ్గుము అంటే కూడా విను, నా ప్రార్థనను ఆలకించు, నా ప్రార్థనను విను అని అర్థము. ఈ విను, వినడం, ఈ విను అనే పదాన్ని హీబ్రూలో ఏమని పిలుస్తారు అనే విషయాలను మనము కొద్దిసేపు ఈ సమయంలో ధ్యానం చేద్దాం. చూడండి, ఈ విను అనే పదాన్ని హీబ్రూలో షమా అని పిలుస్తారు. ఈ షమా అనే పదానికి 3 అక్షరాలు ఉన్నాయి. ఈ హీబ్రూ అక్షరాలను కుడి నుంచి ఎడమకు చదవాలి. ఈ మొదటి అక్షరము షిన్, రెండవ అక్షరము మేం, మూడవది అయిన్. ఈ షిన్, మేం, ఐన్ ఈ 3 అక్షరాలను కలిపి షమా అని పిలుస్తారు. ఈ షమా అనే అక్షరాలలో ఉన్న సత్యాన్ని మనము కొద్దిసేపు ధ్యానం చేద్దాం. ఈ షమా అంటే వినుట అనే అర్థము. దీనికి 3 అర్థాలు ఉన్నాయి. మనం చూసినట్లయితే మొదటి అర్థము విను అనే అర్థము. రెండవ అర్థము మనం చూసినట్లయితే అర్థం చేసుకొనుట, రెండవ అర్థము అర్థం చేసుకొనుట. ఇక మూడవది పాలించుట. ఇలా వినుట, అర్థం చేసుకొనుట, పాలించుట అనే ఈ 3 అర్థాలు ఈ షమా అనే పదానికి ఉన్నాయి. ఇక మనం చూసినట్లయితే ఇది షిన్, ఇది మేం, ఇది అయిన్. షిన్, మేం, ఐన్ ఈ 3 అక్షరాలను కలిపి షమా అని పిలుస్తారు. ఈ అయిన్ అనే పదానికి ఇక్కడ మనం చూసినట్లయితే కన్ను అనే గుర్తు, చిత్రలిపిలో దేవుడు కన్ను, ఈ అక్షరానికి కన్ను అనేది ఇవ్వడం జరిగింది. ఈ హీబ్రూలో కన్ను అనే పదాన్ని అయిన్ అనే పిలుస్తారు. అందుకే ఈ అయిన్ అనే పదానికి కన్ను అనేది ఇక్కడ ఇవ్వబడింది. ఇప్పుడు ఈ 2 అక్షరాలను మనం చూసినట్లయితే ఈ షిన్, ఈ మేం, ఈ షిన్ మేం ఈ 2 అక్షరాలు కలిపినప్పుడు వచ్చే పదము షేమ్ అనే శబ్దం వస్తుంది. ఈ షేమ్ అనే శబ్దానికి అర్థము పేరు అని అర్థము. ఇక నేమ్, షేమ్ అంటే నేమ్. మనం అడుగుతాం కదా మీ పేరేంటి అని, దానికి షేమ్ అని పిలుస్తారు. ఇప్పుడు ఇక్కడ అయిన్ అని ఉంది చూడండి. ఈ అయిన్కి కన్ను అనేది ఉంది. కన్ను దేనికి ఉపయోగిస్తాము మనం అంటే చూడడానికి మనము కన్నును ఉపయోగిస్తాము. ఈ కన్ను ద్వారా ఈ పేరును చూడు అని ఇక్కడ ఈ పదము మనతో మాట్లాడుతుంది. ఈ పదము, ఈ షమ అనే ఈ పదంలో ఈ షమ అనేది వినుట అనే అర్థం ఉంది. కానీ ఈ అక్షరాలను మనం చూసినప్పుడు ఈ చిత్రలిపి ద్వారా దేవుడు మనతో ఏదో మాట్లాడుతున్నాడు. ఈ పేరును చూడు అంటున్నాడు. ఈ రెండు అక్షరాలను కలిపినప్పుడు షిన్ మేం కలిసినప్పుడు షేమ్ అని పిలుస్తారు. షేమ్ అంటే పేరు అని అర్థము. ఈ పేరును చూడు అంటున్నాడు దేవుడు. ఈ పేరు ఎవరిది అనేది మనము గుర్తించాలి. ఒకప్పుడు మనకు తెలియని పేరును ఎంతో మంది దైవజనులు సువార్త రూపంలో మన వరకు ఈ పేరును తీసుకుని వచ్చాడు. ఈ పేరు ద్వారా మనం రక్షించబడ్డాము. అదేవిధంగా రక్షించబడిన ప్రతి క్రైస్తవుడు కూడా ఆ పేరును తెలియని వారికి పరిచయం చేయాలి. ఎప్పుడైతే ఆ పేరును నువ్వు పరిచయం చేస్తావో, ఈ కన్ను అనే చూడడము, ఎప్పుడైతే ఆ పేరును చూస్తారో అప్పుడు వారు క్రీస్తు దగ్గరికి రావడం జరుగుతుంది. అలా క్రీస్తు దగ్గరికి వచ్చినప్పుడు వారికి రక్షణ అనేది వస్తుంది. మనము ఈ పేరును వినడం ద్వారా ఆయన దగ్గరికి మనం వచ్చాము, ఆయనతో సహవాసం కలిగి ఉన్నాము. అదేవిధంగా దేవుడంటే ఎవరో తెలియని వారికి ఈ పేరును నువ్వు వినిపించడం ద్వారా వారు క్రీస్తు దగ్గరికి వస్తారు. నువ్వు ఆ అవకాశాన్ని వారికి కలిగించిన వాడవు అవుతావు. కాబట్టి ఈ షమ అంటే వినుట అనే అర్థము. వినుట మాత్రమే కాదు, ఆ పేరును చూడాలి. ఎప్పుడైతే ఆ పేరును చూస్తారో వారు ఆ క్రీస్తు దగ్గరికి రావడం జరుగుతుంది. దీని గురించి మనము ఒక వచనం చూసినట్లయితే యోబు గారు ఇలా మాట్లాడుతున్నారు. యోబు గ్రంథము 42వ అధ్యాయము 5వ వచనంలో మనం చూసినట్లయితే, యోబు గ్రంథము 42వ అధ్యాయము 5వ వచనంలో ఇలా మాట్లాడుతున్నారు యోబు గారు. వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త నేను వింటిని, వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త నేను వింటిని, అయితే ఇప్పుడు నేను కనులారా నిన్ను చూచుచున్నాను, అయితే ఇప్పుడు కనులారా నిన్ను చూస్తున్నాను అని యోబు గారు తెలియజేస్తున్నారు. దేవునితో యోబు గారికి ఎలాంటి సహవాసం కలిగి ఉన్నాడో అలాంటి సహవాసము మనము కూడా దేవునితో కలిగి ఉండాలి. ఒక పేరు మాత్రమే తెలుసుకోవడం కాదు, ఆ పేరులో మనము రక్షణ పొందడం మాత్రమే కాదు, కానీ ఆ దేవుణ్ణి మనము కనులారా చూడగలగాలి. అంటే ఆయనతో సహవాసం కలిగి ఉండాలి. మనము మొదటిగా చదివిన వాక్య భాగంలో కీర్తనల గ్రంథము 61వ అధ్యాయము మొదటి వచనంలో మనం చదువుకున్నట్లుగా, దేవా నా మొర ఆలకింపుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము అని ఎలాగైతే మనం అడుగుతున్నామో, మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థన దేవుణ్ణి వినమని అంటున్నాం. అదేవిధంగా దేవుడు మనతో మాట్లాడిన మాటలను, దేవుడు మనతో మాట్లాడే విషయాలను కూడా మనము కూడా వినాలి అనేది ఈ పదంలో మనకు అర్థమవుతుంది. దేవుడితో మనం మాట్లాడుతున్నాము, కానీ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు మనతో ఎలా మాట్లాడుతున్నాడు అని చాలా మందికి అర్థం కాలేదు. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు అంటే మనకు దేవుడు ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మనకు రాయించి ఇచ్చాడు. మనకు ఏదైతే అవసరం ఉందో ప్రతి విషయాన్ని కూడా ఇందులో లిఖించి మన చేతికి వచ్చేలాగా దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తున్నాడు. ఈ బైబిల్లో ఉన్న ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ఈ మాటలను నువ్వు చదవడమే దేవుడు నీతో మాట్లాడడం. నువ్వు ప్రార్థనతో దేవుడితో మాట్లాడుతున్నావు. ఈ వాక్యము చదవడం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన దేవుడికి చేస్తున్నావు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇలా నువ్వు దేవునితో సహవాసం కలిగి ఉన్నప్పుడు ఆ సహవాసం ద్వారా దేవుణ్ణి నువ్వు కనులారా చూడగలవు. ఆయన మహత్యాన్ని నువ్వు చూడగలవు, ఆయన ప్రేమను నువ్వు చూడగలవు, ఆయన బలాన్ని నువ్వు చూడగలవు, ఆయన శక్తిని నువ్వు చూడగలవు. అలా చూడాలి అంటే నువ్వు ప్రార్థన మాత్రమే చేయడం కాదు, కానీ బైబిల్ని అంటే పరిశుద్ధ గ్రంథాన్ని నువ్వు ధ్యానం చేయాలి. పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ దేవుని మాటలను నువ్వు వింటూ ఉండాలి. ఈ వినుట గురించి రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 17వ వచనంలో ఇలా రాయబడి ఉంది. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. అంటే మనము వినే మాట క్రీస్తుదై ఉండాలి. ఆ క్రీస్తు మాట నువ్వు విన్నప్పుడు నీకు విశ్వాసం అనేది కలుగుతుంది. ఆ విశ్వాసంలో నువ్వు స్థిరంగా నిలబడడానికి ఈ బైబిల్ అనేది, ఈ పరిశుద్ధ గ్రంథం అనేది నీకు సహాయం చేస్తూ ఉంటుంది. దేవుని మాటలను ధ్యానిస్తూ ఆ విశ్వాసంతో ముందుకు నువ్వు జీవితాన్ని కొనసాగించినప్పుడు అప్పుడు దేవునితో నీకు సహవాసము అనేది ఏర్పడుతుంది అనేది ఈ మనము చూసినట్లు ఈ క్షమ అనే ఈ పదంలో దేవుడు తెలియజేస్తున్నాడు. నువ్వు నీ పాత జీవితాన్ని వదిలి నూతన జీవితాన్ని పొందుకోగలుగుతావు, పరలోక రాజ్యానికి వారసుడుగా కాగలుగుతావు. ఇలా నువ్వు పరలోక వారసుడిగా కావాలి అంటే మొదటిగా ఆయన నామాన్ని నువ్వు చూడాలి. ఆ నామాన్ని చూడాలి, ఆయన నామం గురించి వినాలి, తెలుసుకోవాలి, గ్రహించాలి, అర్థం చేసుకోవాలి. ఆయన నామంలో నువ్వు బాప్తిసం తీసుకుని రక్షింపబడాలి.
అలా రక్షింపబడినప్పుడు నువ్వు దేవుణ్ణి కనులారా చూడగలవు అని ఈ షమ అనే ఈ అక్షరాలలో దేవుడు మానవాళితో మాట్లాడుతున్నాడు. కాబట్టి విషయాలన్నీ కూడా మీకు అర్థమై ఉంటాయి అనుకుంటున్నాను. కాబట్టి ఈ విషయాలన్నీ చూడండి. ఒకవేళ అర్థం కాకపోతే మరలా మరలా వినండి. ఈ విషయాలు హిబ్రూ అక్షరాల గురించి, ఈ హెబ్రూ పదాల గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలియని వారికి షేర్ చేయండి. దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా భాగస్థులు కమ్మని కోరుకుంటూ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేసుకుంటూ thank you, thank you so much. God bless you all. Thank you.